హాయ్ అండి, welcome back to our channel Harivillu vlogs and kitchens. ఈరోజు మనం చికెన్ కర్రీ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో మొత్తం కంప్లీట్గా మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనికోసం ముందుగా ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకుని దీన్ని నీట్గా క్లీన్ చేసుకొని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి తీసి అందులో నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అవ్వనివ్వాలండి. నాన్ వెజ్ కర్రీకి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. నేనైతే రెండు ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు మరింత తొందరగా వేగడానికి ఇందులో కొంచెం కల్లుప్పును యాడ్ చేసుకోవాలండి. కల్లుప్పును వేసుకోవడం వల్ల ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గుతాయి. ఈ ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ కలర్ రావాల్సిన అవసరం అయితే లేదు, జస్ట్ కొంచెం మగ్గితే సరిపోతుంది. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు మగ్గితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చివాసన అంతా పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. మంటని సిమ్లో పెట్టుకుని మాత్రం ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. చికెన్ని వేసిన తర్వాత ఈ చికెన్ని హై ఫ్లేమ్లోనే ఒక ఐదు నిమిషాల పాటు చక్కగా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఈ చికెన్ని హై ఫ్లేమ్ మీద చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేయడం వల్ల చికెన్ అనేది చాలా టెండర్గా ఉంటుందండి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్ల కారాన్ని యాడ్ చేసుకోవాలి. కారం అనేది మీరు తినే క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోండి. ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక టమాటాని యూజ్ చేసుకున్నానండి. కారం టమాటాలు వేసిన తర్వాత మరొక రెండు నిమిషాల పాటు దీనిని చక్కగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ చికెన్ని మూత పెట్టేసుకుని ఒక పది నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. ఇప్పుడు మసాలా పొడిని అయితే ప్రిపేర్ చేసుకున్నాము. దీనికోసం రెండు టీ స్పూన్ల ధనియాలు, పావు టీ స్పూన్ మిరియాలు, అలాగే చెక్క, ఒక స్టార్ ఫ్లవర్, ఒక బిర్యానీ ఆకును తీసుకోవాలండి. వీటన్నింటినీ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మరొక స్టవ్ ఆన్ చేసుకొని సన్నని మంట మీద వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. చూసారు కదండి, చికెన్ కూడా చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు మనం ఈ చికెన్ని మరొకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా చికెన్ని మరొకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులో గ్రేవీకి తగినంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక చిన్న గ్లాస్ నిండా వాటర్ని యాడ్ చేసుకున్నానండి. చూసారు కదా, ఈ విధంగా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో ఉప్పు కారం అన్నీ సరిపోయో లేదో చెక్ చేసుకొని ఇన్ కేస్ మీకు ఏమైనా తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకోవచ్చండి. ఉప్పు కారం అనేది ఇప్పుడే యాడ్ చేయాలి. ఇప్పుడు యాడ్ చేస్తేనే చికెన్ ముక్కలకి బాగా పడుతుందండి. ఈ విధంగా నీళ్ళని యాడ్ చేసిన తర్వాత మూత పెట్టేసుకుని ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు ఈ చికెన్ని బాగా ఉడికించుకోవాలి.
ఒక ఇరవై నిమిషాల తర్వాత చూస్తే చూసారు కదండి, ఆయిల్ అంతా పైకి తేలుతుంది, చికెన్ కూడా చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ చికెన్ని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఈ చికెన్ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. రొటీన్గా చేసుకోకుండా ఒకసారి ఇలా ట్రై చేస్తే మీ ఇంటిలో వారికి ఖచ్చితంగా నచ్చుతుంది. చికెన్ని బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పొడిని వేసుకొని మరొక నిమిషం పాటు ఈ చికెన్ని కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలండి. ఈ మసాలా పొడిని యాడ్ చేయగానే మనకి మంచి ఫ్లేవర్ అండ్ స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. చూసారు కదండి, ఒక నిమిషం పాటు ఈ విధంగా కలుపుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీ టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. అలాగే నచ్చితే మా వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye friends.